కృష్ణా జిల్లాలో టీడీపీ నేత మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఘాటు వ్యాఖ్యలు చేశారు. దొంగనే దొంగ దొంగ అన్నట్లుగా పేర్ని నాని వ్యవహారం ఉందని రవీంద్ర మండిపడ్డారు. పేర్ని నాని పచ్చి అబద్ధాలతో మాయమాటలు చెబుతూ తప్పించుకోవాలని ఎన్నికల కమిషన్ ఆఫీస్ ముందు అంకెల గారడీ చేస్తున్నాడని ఆయన అన్నారు. బందరులో ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయని సాక్షాత్తు న్యాయస్థానమే దర్యాప్తుకు ఆదేశిస్తే ఇంకా టీడీపీ మీదే బురద జల్లే ధోరణిలో పేర్ని నాని సోది చెబుతున్నాడని మండిపడ్డారు. పేర్ని నాని ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదని ఆయన విరుచుకుపడ్డారు. నువ్వు చేసిన అక్రమాలు నీకు సహకరించిన అధికారులందరికీ తగిన బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుందని సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు.
అరాచకాలు రోజు రోజుకు శృతిమించిపోతూ ఉన్నాయి. యువ నాయకుడు నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి యువగళం పాదయాత్ర ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన చూస్తూ ఇవాళ రెచ్చగొట్టే కార్యక్రమాలకి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అడుగడుగునా ముందుకు వస్తూ ఉన్నారు. అనేక ఇబ్బందులు కలిగించారు. మరి నిన్న భీమవరంలో మరి సభ ముగించుకుని ఆయన పాదయాత్రగా వెళ్తూ ఉంటే తాడేరు దగ్గర వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాపు కాసి రాళ్ళు, కర్రలు, అదేవిధంగా సోడా బుడ్లు, బీర్ బాటిల్స్ని ఇసిరి దాడి చేయటం అంటే అసలు ఈరోజు ఈ రాష్ట్రం ఏమైపోతుందో ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అసలు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా? నూజివీడులో దాడి చేసే కార్యక్రమం చేశారు. గన్నవరంలో దాడి చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు కట్టారు.